అందరికీ జై భీమ్. మరి కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ సంబంధించి అమ్మ నేను ఒక మాట చెప్పడం జరిగింది. ఏంటంటే, దమ్ముండ వాళ్ళు ఎవడైనా మరి కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నిలబడి మన యొక్క గళాన్ని వినిపించాలనేటువంటి ఒక ఛాలెంజ్ చేయడం జరిగింది. ఎవరన్నా నిలబడండి, ఎవరు నిలబడలేనంత దమ్ము లేకపోతే మరి నేను నిలబడతాననేటటువంటి ఒక స్టేట్మెంట్ నేను ఇవ్వటం జరిగింది. కాబట్టి మరి దానికి స్పందిస్తూ, ఆ స్టేట్మెంట్ స్పందిస్తూ అన్నవరపు ఆనంద్ కిషోర్ గారు మరి ఆయన ముందుకు రావడం జరిగింది. మరి వారు నామినేషన్ వేయటానికి, అట్లాగే ఈ ఎలక్షన్స్లో నిలబడడానికి, మరి తన యొక్క గళాన్ని వినిపించడానికి మన తరపున రావడానికి ఆయన ముందుకు రావడం జరిగింది. కాబట్టి నిన్న మరి వారి చేత నామినేషన్ వేయించడం జరిగింది. అన్నవరపు ఆనంద్ కిషోర్ గారు 2 సెట్లు నామినేషన్ వేయటం జరిగింది. మరి ఈరోజు అంటే 11వ తేదీన ఈరోజు యాక్సెప్ట్ చేయటం జరిగింది. సో ఈరోజు అన్నవరపు కిషోర్ గారి యొక్క నామినేషన్ని యాక్సెప్ట్ చేశారు. సో అన్నవరపు కిషోర్ గారు రేపు పొద్దున మన కోసం మరి ఎమ్మెల్సీ ఎలక్షన్స్, గుంటూరు కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మరి ఆయన ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి మన గళాన్ని ఇప్పుడు వరకు మనం చెబుతున్నాం, అసలు చేయాల్సింది ఏంటి, మనం మరి రాజ్యాధికారంలో భాగస్వాములు అవ్వాలి. అది పక్కన పెట్టి ఏవో మాటలు చెప్పుకుంటా ఏదో ఊకదంపుడు ఉపన్యాసాలు వేసుకోకుండా, అలాగే ఇగో పక్కన పెట్టి కాంట్రవర్షియల్ ఇష్యూస్ మీరందరూ కూడా తెలియగల వాళ్ళే, నేనే ఒప్పుకుంటున్నాను. మీ అందరూ నాకంటే, ప్రతి ఒక్కరూ నాకంటే 99.99% మీరంతా మేధావులు, మీ అందరికీ అన్ని విషయాలు తెలుసు. కానీ నాకు తెలిసినటువంటి 0.001% ఏంటంటే తప్పనిసరిగా మనం ఈ యొక్క ప్రత్యక్ష ఎలక్షన్స్లో మనం నిలబడాలి, మన గళా నిలిపించాలి. కాబట్టి ఆ దిశగా మరి అన్నవరపు ఆనంద్ కిషోర్ గారు ముందు రావడం జరిగింది. మరి ఆయన నామినేషన్ యాక్సెప్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి రేపు ఫిబ్రవరి 27 తారీఖు జరిగేటటువంటి ఎలక్షన్స్లో మరి మన సత్తా చూపించి మరి ప్రతి ఒక్కరూ మరి పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో, కృష్ణా గుంటూరు పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ మరి అన్నవరపు కిషోర్ గారి యొక్క అన్నవరపు కిషోర్ గారిని బలపరచవలసిందిగా, మరి ఆయనకి ప్రతి ఒక్కరూ అండగా ఉండి మరి అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా మరి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరడమైంది. Thank you.